హీనయానం, వజ్రయానం విభజనలు జరిగినాయి మనకు తెలుసు. వజ్రయాన కాలంలో కొంతమంది దా ఆ వజ్రయానాన్ని అభిమానించే ఆనాటి రాజులు కొంతమంది ఏం చేశారు, బుద్ధుణ్ణి బౌద్ధ భిక్షువుగా కాకుండా అతను యువరాజు కదా, ఆ యువరాజులాగా మేము ఆయనను ప్రార్థించుకుంటామని బుద్ధుణ్ణి ఒక యువరాజుగా శిల్పాలు తయారు చేసుకున్నారు. బుద్ధుడి యువరాజుగా ఉన్నప్పుడు తయారు చేసుకున్న ఆ శిల్పాలకు ఒక పేరు కూడా పెట్టుకున్నారు, అవలోకేతేశ్వర, అవలోకేతేశ్వర అని ఆయనకు పేరు పెట్టుకున్నారు. ఆ అవలోకేతేశ్వర విగ్రహాలన్నింటినీ మార్చి మార్చి శివుడు, విష్ణువు, బ్రహ్మ అనేక రకాల దేవతలను తయారు చేసుకున్నారు. బౌద్ధంలో ఇంకొకటి ఉంది, తారాదేవి అని ఉంటుంది, మహామాయ అని ఉంటుంది. బుద్ధుడి తల్లి మహామాయ, తారాదేవియే. వీళ్ళెవరు అంటే బోధిసత్వులు. బోధిసత్వులు అంటే బుద్ధుడు కావటానికి ముందు ఆ బౌద్ధంలో ప్రయాణిస్తున్న వాళ్లను బోధిసత్వులు అంటారు. ఈ మహిళా బోధిసత్వుల విగ్రహాలు తీసుకుని లక్ష్మి, సరస్వతి, పార్వతి వంటి దేవీ దేవతలు, ఊహాకల్పితమైన దేవతల తయారు చేసుకొని దేవాలయాలు కట్టుకొని వాళ్ళు జీవనోపాధి చూసుకున్నారు. ఇది జరిగింది. మీరు సాహిత్యంలోకి పోయి చదవండి, మీకు ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి. అందువల్ల ఇంకొకటి నేను ఇక్కడ గుర్తు చేయదలుచుకున్నాను. ఆంజనేయుడు పోయి చైత్యాలను తగలబెట్టి వచ్చాడు అనేది మనకు ఇక్కడ రుజువైపోతే ఏది ముందు అని అనుకోవాలి? చైత్యాలు అక్కడ ముందే ఉన్నాయి కాబట్టి బౌద్ధం ముందు. తర్వాత వచ్చిన రామాయణంలో ఒక కల్పిత పాత్ర ఆంజనేయుడు వెళ్ళి వాటినన్నింటినీ తగలబెట్టి వచ్చాడు. అంటే ఏది తర్వాత? బ్రాహ్మణిజము, తర్వాత కల్పిత గాథలతో తయారైన మతము అని మనకు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. విశ్వాసాల్ని మనం ఎవరిని ఏమీ అనటం లేదు, ఎవరి విశ్వాసాలు వారికి ఉండాలి, ఉండొచ్చు. మనం వాటిని కాదనేది. మనము హిస్టారికల్ ఫ్యాక్ట్స్ చెప్పుదాము, ఆంథ్రపాలజీ ఏమి చెప్తుంది అది చెప్పుదాము, వైజ్ఞానిక దృక్కోణంలో నుంచి మనకు అందిన విషయాల్ని మనం ప్రజలకు చెప్పుదాము. ఈ కోణంలో కూడా మీరు ఆలోచించి చూడండి అని చెప్పుదాం. మేము మానవవాదులం, మనుషులందరూ మాకు ముఖ్యమే. మా ఆలోచన ధోరణితో ఏకీభవించిన వారైనా మాకు ముఖ్యమే, ఏకీభవించక వ్యతిరేకించే వారైనా మాకు ముఖ్యం. మానవ శ్రేయస్సు కోరే వాళ్ళందరూ, మనలాంటి మానవవాదులందరూ విషయాల్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని సత్యాన్ని ప్రజలకు చేరవేస్తూ ఉండాలి. చేరవేస్తూ ఉండగా ఉండగా చెప్పలేము, ఎప్పటికో మార్పు సమాజంలో వస్తే వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఇప్పుడు అబద్ధాల మీద అబద్ధాలు మాత్రమే నిలబడతాయి. అబద్ధాల మీద నువ్వు నిజాల్ని నిలబెట్టలేవు. ఎందుకంటే నిజం ఎప్పుడు స్వతంత్రంగా నిలబడుతుంది.